రాయచోటి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్న పారిశుద్ధ్య కార్మికులను జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తిగా గౌరవించడం అదృష్టంగా భావిస్తున్నానని రాష్ట్ర రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. బుధవారం రాయచోటి పట్టణంలోని పిసిఆర్ కన్వెన్షన్ హాల్ నందు మండిపల్లి నాగిరెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో మంత్రి చేతుల మీదుగా రెండు వందల యాభై మంది మున్సిపల్ కార్మికులకు వస్త్రాలు, పాదరక్షల పంపిణీ కార్యక్రమం జరిగింది. మంత్రి స్వంత నిధులతో రాయచోటి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఒక జత బట్టలు, ఒక జత చెప్పులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాత్మా గాంధీ సిద్ధాంతం అహింస, స్వచ్ఛత. ఎక్కడైతే స్వచ్ఛత ఉంటుందో అక్కడ పరిసరాలని పరిశుభ్రంగా ఉండి ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత పాటించాలని కోరారు. తమ తండ్రి పేరు మీద ఏర్పాటు చేసిన ట్రస్టు ద్వారా అనేక సేవా కార్యక్రమాలను అమలు చేస్తున్నామన్నారు. అందులో భాగంగా నేడు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతలో పాలుపంచుకునే కార్మికులను గౌరవించడం తన అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. రాయచోటి నగరం దినదినాభివృద్ధి చెందుతోంది. ఈ నగరాన్ని స్వచ్ఛతగా ఉంచడంలో పారిశుద్ధ కార్మికులు కీలక పాత్ర పోషిస్తారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో రాయచోటి బిడ్డగా మంత్రిగా ఉన్నాను కాబట్టి కార్మికుల సమస్యలను తీర్చడానికి కృషి చేస్తానని చెప్పారు. రాయచోటి పరిధిలోని మునిసిపల్ కార్మికులకు మూడు సెంట్లు స్థలం ఇప్పించి ఇండ్లు కట్టించి ఇస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అలాగే నగరం విస్తీర్ణం అవుతున్నందున కార్మికులు పనిచేసే చోట పని ఎక్కువ అయితే మరికొంతమంది కార్మికులను తీసుకుంటామని పేర్కొన్నారు. కార్మికుల కుటుంబాలలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే తన స్వంత నిధులు లేదా ముఖ్యమంత్రి నిధుల నుంచి ఆర్థికపరమైన సహాయం అందించి ఆదుకుంటామని పేర్కొన్నారు.
ఏంటంటే అహింస, అహింసతో పాటు స్వచ్ఛంగా ఉండాలా. మన ఊళ్ళో అయితేనే మనిషి అయితేనే ప్రతి ఒక్కరూ స్వచ్ఛతగా ఉండాలని కోరుకుంటే వ్యక్తి గాంధీజీ. కాబట్టి ఇదే రోజున మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించుకొని మీ అందరి సమక్షాన గాంధీజీ జయంతి జరుపుకునేదానికి ఇక్కడ వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీతో జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదో ఉడతభక్తిగా ఈరోజు మా తండ్రి గారు నాగిరెడ్డి గారి పేరు మీద మీ అందరికీ ఒక జత బట్టలు అలాగే ఒక జత చెప్పులు ఇచ్చేదానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఎందుకని జయంతి రోజు మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నా. రాయచోటి పట్టణంలో ఎవరైతే మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారో వాళ్లకు ఈ వచ్చే ఐదేళ్ల తర్వాత మాకెవరికి ఇల్లు లేదనుకోకుండా చెప్పుకోకుండా ఉండే విధంగా రాయచోటి పట్టణంలో తప్పకుండా మున్సిపల్ కార్మికులు ప్రతి ఒక్కరికి ఎవరికి ఇంటడుగు లేదో వాళ్ళకు మూడు నాలుగు సెంట్లు స్థలం ఇప్పించడం జరుగుతుంది.
నేను మినిస్టర్ మీటింగ్లో మినిస్టర్ మీటింగ్లో ఉన్నా. ఆడ ఆడ రామంటారు రమ్మంటే అడగండి ఆడ పక్కన ఎవరు.
అలాగే ఆ ఇంటి స్థలంలో కూడా ప్రభుత్వం నుంచి నాలుగు లక్షల రూపాయలు డబ్బు ఇప్పించి అందరికీ శాశ్వతంగా మీకు ఇల్లు నిర్మించేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చర్యలు తీసుకుంటారని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఇక్కడ చాలా మంది పక్కన పల్లెల నుంచి వచ్చి నారాయణ రెడ్డి గారి పల్లె అనుకోండి, మోటకట్ల నుంచి లేకపోతే వన్నాడు నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా రేపు రాయచోట్లో మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైతే టౌన్షిప్లు ఉన్నాయో, ఎక్కడైతే టౌన్ లిమిట్స్ లో ఎక్కడ ఇల్లు ఉన్నాయో, ఎక్కడ ఇప్పుడు కాలనీలు కొత్త కాలనీలు ప్రారంభిస్తున్నామో ఆ కాలనీలో మీకు ఆధార్ కార్డు ఉండి మీకు గత ప్రభుత్వాల్లో ఇల్లు రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ కమిషనర్ గారి దగ్గర దృష్టికి తీసుకొని పోతే, ఎందుకంటే రెండు మూడు నెలల తర్వాత ఈ హౌసింగ్ స్కీమ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మున్సిపాలిటీ వాళ్లకు తప్పకుండా ఇల్లు ఇప్పించేదానికైతే నా వంతు నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నా.